హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కవిత. అందరూ బాగున్నారు కదా? ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. Welcome to Kavi's kitchen. Poha ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హాఫ్ కేజీ వరకు అటుకులు తీసుకొని అటుకులు ఈ విధంగా క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయినాయండి. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన వేరొక కడాయి పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు దీనిలో 2 బౌల్స్ వరకు పల్లీలు తీసుకుంటున్నాను. అటుకులు హాఫ్ కేజీ కావున 2 బౌల్స్ పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని అటుకులలో వేసుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో పుట్నాలను కూడా వేసుకోవాలి. పుట్నాలు కూడా 2 బౌల్స్ తీసుకున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పుట్నాలు అయినా పల్లీలు అయినా పిల్లలు ఇష్టంగానే తింటారు కాబట్టి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఈ రెండింటిని అటుకులలో వేసుకోవాలి. ఇప్పుడు పోపు చేసుకోవడానికి కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. ఇదే కడాయిలో ఆయిల్ను తీసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతుంది. ఆయిల్ వేడైనాక దీనిలో ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక చివరగా కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అటుకులలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిని అటుకులలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని అటుకులలో వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ అనేది టేస్ట్ని చూసి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే పోహా మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.